అడుగుతున్నారు, రేపేమో చివరి సోమవారం కదా, దీపారాధన ఎలా వెలిగించాలి అనేది మాకు అర్థం కావటం లేదు, ఒక్కసారి చూపించండి అని. అలాగే ఒక ఆవిడ నాకు మెసేజ్ కూడా పెట్టిన విషయం ఏంటంటే, కొబ్బరి దీపాలు వెలిగించడం వల్ల నేను సమస్య నుంచి బయట పడ్డానండి, ఇవి అస్తమాను వెలిగించచ్చా అని అడిగారు. కార్తీక మాసంలో వెలిగించమని ఉంది కాబట్టి మీరు కార్తీక మాసంలో వెలిగించండి. మళ్ళీ మార్గశిర మాసంలో కూడా మనకి ఎన్నో ఇలాంటివి ఉంటాయి కాబట్టి మార్గశిర మాసంలో వచ్చేవి అప్పుడు మనం తెలుసుకుందాం. అయితే రేపు సోమవారం నాడు కొబ్బరి దీపాలు మీరు ఇంట్లో అయినా వెలిగించుకోవచ్చు, లేదు అంటే శివాలయంలో అయినా సరే వెలిగించుకోవచ్చు. ఇంట్లో వెలిగించిన శివాలయంలో వెలిగించిన ముందు కొబ్బరికాయ అక్కడ కొడతాం కదా, ఇలా ఉంటాయి కదా కొబ్బరి చిప్పలు. ఇవి మేము పొద్దున్న పూజ చేసేసిన తర్వాత ఉన్న కొబ్బరి చిప్పలు అనమాట, అందుకే ఇలా ఉన్నాయి. ఈ పీచు తీసేయండి. మరి దీపం వెలిగించాలి అంటే పీచు ఉండకూడదు కదా, ఉండకూడదు కదా అంటే నిలబడదు కదా నేల మీద. రెండు చిప్పలకి ఈ పీచు ఉండకుండా ఉంటుంది కదా. ఈ చిప్పలో